హాయ్ హలో అండి, ఎంత బాగున్నారా? ఈ వేసవికాలం అతి దాహాన్ని తగ్గించడం కోసం రాత్రిపూటే ఒక గ్లాస్లో సబ్జాలు ఒక స్పూను, కఠోరా కొంచెం నానవేసుకొని ఉంచుకోండి. తెల్లవారేసరికి ఇలా నానిపోయి ఎంతో బాగుంటుంది. ఇప్పుడు నేను నానవేసినవి 2 గ్లాసుల సూపర్ డ్రింక్ తయారవుతుంది. ఎలానో చూడండి. ఇలా మనం కఠోరాని ఒక 3-4 స్పూన్లు వేసేసుకోవాలి. నిమ్మకాయ కూడా కావాలి. తర్వాత నేను ఇంట్లోనే తయారు చేసి పెట్టుకున్నాను నిమ్మకాయ జ్యూసు, 4 స్పూన్ల చక్కెర సిరప్పు, లేకపోతే చక్కెర వాడుకోవచ్చు. తరువాత కూలింగ్ వాటరు, దానిలో మనం నానబెట్టుకొని ఉంచుకున్న ఈ సబ్జాలను వేసుకొని కలుపుకొని తాగుతుంటే ఉంటుంది. వేసవికాలం అతి దాహం, అతి వేడి, నీరసం అన్నీ తగ్గిస్తుందండి ఈ సూపర్ డ్రింకు. దీనిలోకి వాడిన చక్కెర సిరప్పు ఎలా తయారు చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో పెడతానండి. చాలా బాగుంది. ఎంత బాగుందంటే మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తోంది.